Hi everyone, welcome to the channel. Nepal వచ్చిన వారు ఈ టెంపుల్స్ చూడకుండా ఖచ్చితంగా వెళ్ళరు. అలానే మేమైతే బాగా ప్లాన్ చేసుకున్నాం అండ్ పంచామృత పూజ టికెట్ కూడా తీసుకున్నాం. ఈ టికెట్ తీసుకొని మా చేతిలో పంచామృతాలు సమర్పించిన తర్వాత కూడా మేమైతే పూజ చేయలేకపోయాం. ఏంటి కారణం, ఎందువల్ల మేము పూజ మిస్ అయ్యామనేది ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. స్కిప్ చేయకుండా చూడండి. మీరు కూడా మీ నేపాల్ ట్రిప్లో ఖచ్చితంగా ఎలాంటి మిస్టేక్స్ చేయకండి. మీరు కూడా మాలాంటి ఇబ్బందులు ఫేస్ చేస్తారు. మేమైతే జస్ట్ టెంపుల్కి ఆపోజిట్ సైడ్లో హోటల్లో స్టే చేసాం. రోడ్ క్రాస్ చేసినట్టయితే చాలు టెంపుల్కి ఈజీగా రీచ్ అవ్వచ్చు. మేము బై వాక్ వచ్చేసాం ఈ టెంపుల్కి. అండ్ మీరు కూడా హోటల్ సెలెక్ట్ చేసుకునేటప్పుడు ఖచ్చితంగా టెంపుల్కి నియర్ బై సెలెక్ట్ చేసుకున్నట్టయితే ఎర్లీ మార్నింగ్ పూజలకి అందుకోగలరు. అండ్ మా హోటల్ గురించి అయితే ఒక సపరేట్ వీడియో పోస్ట్ చేస్తాను త్వరలో, మీకు కూడా ఈ ఇన్ఫర్మేషన్ హెల్ప్ అవ్వచ్చు. పశుపతినాథ్ దేవాలయం హిందూ ధర్మంలో చాలా ఇంపార్టెంట్ టెంపుల్లో ఒకటి. యునెస్కో హెరిటేజ్ సైట్గా గుర్తించబడ్డ ఆలయం. ఇక్కడ ప్రత్యేక దర్శనం ఎలా పొందాలి అనే విషయాల గురించి ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. పశుపతినాథ్ ఆలయం నేపాల్ రాజధాని అయిన కాఠ్మాండ్లో బాగమతి నది ఒడ్డున ఉంది. భారతదేశంలో కాశీ విశ్వనాథుని టెంపుల్ ఎంత ఫేమస్సో మనందరికీ తెలిసిందే. నేపాల్లో ఈ Pashupatinath Temple కూడా అంతే ఫేమస్. అసలు శివయ్యకి పశుపతినాథ్ అనే పేరు ఎలా వచ్చిందో మీకు తెలుసా? పురాణాల ప్రకారం ఒకానొక సమయంలో శివుడు పార్వతీదేవితో కలిసి నేపాల్ అరణ్యంలో మృగరూపంలో విహరిస్తున్నారు. దేవతలు శివుడిని కనిపెట్టి మృగరూపాన్ని వదిలి స్వరూపంలో రాబోవాలని కోరారు. అప్పుడు శివుడు పశుపతినాథ్, లార్డ్ ఆఫ్ యానిమల్స్ గా అవతరించారు. టెంపుల్ ఆర్కిటెక్చర్ గురించి మనం మాట్లాడుకున్నట్టయితే ఈ ఆలయం మొత్తం నేపాలీ పగోడా స్టైల్లో నిర్మించబడింది. గోల్డెన్ రూఫ్, తామర తలుపులు, పురాతన శిల్పాలు ఇవన్నీ ఆలయ ప్రత్యేకతలు. ఆలయ ప్రాంగణంలో సహస్ర శివలింగాలు, చిన్న చిన్న ఆలయాలు, ఆశ్రమాలు కూడా ఉన్నాయి. ఇక్కడ జరిగే ముఖ్యమైన పూజలు, దర్శనాల గురించి తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి మనం మాట్లాడుకున్నట్టయితే ఏ సమయానికి వెళ్ళాలి, ఎలాంటి పూజ చేయించుకోవచ్చు, ప్రత్యేకంగా ఎందుకు ప్లాన్ చేసుకోవాలి అనే విషయాలన్నీ ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ఆలయం అయితే ఉదయం 4 గంటలకే తెరుచుకుంటుంది. ప్రత్యేక అభిషేకం, లఘురుద్రాభిషేకం, రుద్రాభిషేకం, మహారుద్ర వంటి పూజలు చేయించుకోవచ్చు. ప్రత్యేక దర్శనం కోసం ముందుగా బుక్ చేసుకోవాలి, లేకపోతే ఎక్కువ సమయం వేచి ఉండాల్సి వస్తుంది క్యూలో. మేమైతే ఉదయం 8 గంటలకి డైరెక్ట్గా టెంపుల్కి వచ్చాం. ఏ దర్శనం టికెట్ తీసుకోకుండా టెంపుల్ని విజిట్ చేసి ఇన్ఫర్మేషన్ తెలుసుకుందామని. అండ్ మేము వచ్చేటప్పుడు చేసిన మిస్టేక్స్ ఏంటంటే, బయట టెంపరేచర్కి తగ్గట్టుగా మీ డ్రెస్ని సమకూర్చుకోండి. మా పేరెంట్స్ అయితే భక్తిభావంతో సాంప్రదాయ దుస్తులు ధరించి దానిపైన ఎటువంటి స్వెటర్ వేసుకోకుండా రావడం వల్ల చాలా ఇబ్బందులు ఫేస్ చేశారు. అలానే ఆలయం బయటే చెప్పుల్ని విడిచిపెట్టి లోపలికి వెళ్ళాలి. అండ్ ఇది ఎక్కడైనా కామనే, కానీ ఈ టెంపరేచర్కి ఆ రాళ్ళు అయితే చాలా చల్లగా ఉన్నాయి. చాలా ఇబ్బందులు ఫేస్ చేస్తూ దర్శనం కోసం వెళ్ళాం మేము లోపలికి. నిజానికి కొంచెం దగ్గరికి వెళ్ళాలంటే పెద్ద లైనే ఉంది ఇక్కడ. అండ్ మేమైతే కొంచెం దూరం నుంచి దేవుణ్ణి దర్శించుకొని బయటకు వచ్చాం. బయటకు వచ్చిన తర్వాత తెలిసింది ఏంటంటే ఇక్కడ స్పెషల్ పూజలు ఉంటాయి అండ్ అభిషేకం రేట్స్ అయితే చాలా ఎక్కువగా ఉంటాయి. ఖచ్చితంగా ఈ ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకొని అండ్ మీరు కూడా వాటిని ముందుగా ప్లాన్ చేసుకున్నట్టయితే చాలా మంచిది. పంచామృత పూజ అయితే 1313 రూపాయలు, రుద్రాభిషేకం మరియు పంచామృత పూజ అయితే 4700 రూపాయలు, లఘు రుద్రాభిషేకం పవిత్ర భోగం అయితే 10,000 రూపాయలు, దినచర్య పూజ సహస్ర దీప ఆరతి అయితే 1,06,875 రూపాయలు. అలానే 2 లక్షలకి, 5 లక్షలకి, 15 లక్షలకి కూడా స్పెషల్ పూజలు ఉన్నాయి ఇక్కడ. అర్థమవుతుంది కదా ఎంత కాస్ట్లీ పూజలో.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఇక్కడికి వచ్చాక స్పెషల్ పూజ చేయకపోతే ఏం బాగుంటుంది చెప్పండి. అందుకే పంచామృత పూజ టికెట్ తీసుకొని మేమైతే మా బ్రేక్ఫాస్ట్ని కంప్లీట్ చేసి పంచామృత పూజకి వెళ్ళాలని ప్లాన్లో ఉన్నాం. ఎందుకంటే పంచామృత పూజ 9:30 తర్వాత స్టార్ట్ అవుతుంది. అలానే 11:45కి ఎగ్జాక్ట్గా క్లోజ్ చేస్తారు. ఈ విషయం మాకు తెలియక మేమైతే ఈ బ్రేక్ఫాస్ట్ చేసి ఇంకా స్టార్ట్ అవుదామని ప్లాన్లో ఉన్నాం. మేమైతే బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసుకొని డైరెక్ట్గా టెంపుల్ మెయిన్ ఎంట్రన్స్కి వచ్చాం. అండ్ లోపల కొన్ని అద్భుతమైన ఫొటోస్ తీసుకున్నాం. ఇంత లాంగ్ వచ్చాక ఫొటోస్ తీసుకోకపోతే ఏం బాగుంటుంది చెప్పండి. ఇవైతే చాలా స్వీట్ మెమొరీస్. అండ్ మాకు ఈ స్వీట్నెస్ ఎంతసేపు ఉండలేదు. ఎందుకనంటే టెంపుల్లో చాలా పెద్ద లైన్ ఉంది ఈ స్పెషల్ పూజలకు కూడా. ఆ లైన్లో నించొని మా టర్న్ వచ్చేంత వరకు వెయిట్ చేసేటప్పటికి 11:45 ఆల్మోస్ట్ అయిపోయింది. పంతులు గారు మా చేతిలో ఉన్న పంచామృతాలు కూడా తిరిగి వెనక్కి తీసుకున్నారు. దీన్నే అంటారేమో దేవుడు వరం ఇచ్చినా పూజారి కరుణించలేదని. అక్కడ ఉన్న స్టాఫ్తో మాట్లాడితే అర్థమైంది ఈ చీటీ మరుసటి రోజుకు కూడా చెల్లుతుందని. అండ్ మేమైతే నెక్స్ట్ డే వచ్చి ఈ పూజను చేసుకొని మా రిమైనింగ్ ట్రిప్ కంప్లీట్ చేసుకోవాలని ప్లాన్లో ఉండి కొంచెం హ్యాపీగా బయటకు వచ్చాం. ఖచ్చితంగా మీరు కూడా ఆలయ వేళల్ని గమనించి పూజకు వెళ్ళడం చాలా మంచిది. లేదంటే మాలాంటి ఇబ్బందులు మీరు ఫేస్ చేయాల్సి వస్తుంది. తదుపరి వరుసలో మేము గుహేశ్వర టెంపుల్కి అయితే స్టార్ట్ అయ్యాం. ఇది ఒక పవర్ఫుల్ శక్తిపీఠం. గుహేశ్వర ఆలయం పశుపతినాథ ఆలయం దగ్గర బాగ్మతి నది దక్షిణ తీరంలో ఉంది. ఇది శక్తిపీఠంలో ఒకటి. ఇక్కడ మాతా సతీ మహాదేవికి నైవేద్యం ఇచ్చిన ప్రదేశంగా భావిస్తారు. పురాణాల ప్రకారం శివుడు తన భార్య సతీదేవి మృతదేహాన్ని తీసుకొని ప్రపంచమంతా సంచరించినప్పుడు ఆమె శరీర భాగాలు భూమిపై పడిపోయాయి. గుహేశ్వర ఆలయం అదే స్థలంగా భావించేవారు. ఇచ్చట సతీదేవి యొక్క గుహ్యాంగం ప్రైవేట్ ఆర్గాన్ పడిందని చెప్తారు. అందువలన ఇది తాంత్ర మంత్ర సాధనకు అత్యంత పవిత్రమైన ప్రదేశంగా గుర్తించబడింది. ఇది తాంత్ర విద్యలు ప్రాముఖ్యత కలిగిన ఆలయంగా ప్రసిద్ధి చెందింది. ఇక్కడ శ్రీచక్ర పూజ, సహస్రదీప పూజ, తాంత్ర పూజలను నిర్వహిస్తారు. హిందూ ధర్మంలో కాళికాపీఠం అని కూడా పిలుస్తారు. ఇది శక్తి ఆరాధనకు అత్యంత పవిత్రమైన ప్రదేశం. ఈ ఆలయ నిర్మాణంలో నేపాలీ మరియు తాంత్రిక శైలి కనిపిస్తూ ఉంటుంది. హిందూ బౌద్ధ సాంప్రదాయాలకి ఒక ప్రత్యేక స్థలంగా నిలిచింది ఈ టెంపుల్. అండ్ చూస్తున్నారు కదా, ఇక్కడైతే ఒక మ్యారేజ్ జరుగుతుంది. చాలా యూనిక్ స్టైల్లో అనిపించింది ఈ మ్యారేజ్. వాళ్ళు కూడా అనుకోవచ్చు ఇండియా మ్యారేజెస్ కొంచెం డిఫరెంట్ అని. మ్యారేజ్ స్టైల్ ఎలా ఉన్నా కూడా ఇద్దరు భార్యాభర్తలు ఒకరి కోసం ఒకరు బతికినట్టయితే చాలు, అదే పర్ఫెక్ట్ మ్యారేజ్ అవుతుంది. మీరు ఇండియన్ మ్యారేజెస్ కాకుండా వేరే కంట్రీ మ్యారేజెస్ చూసారా? చూస్తే కామెంట్లో మెన్షన్ చేయడం మర్చిపోవద్దు. ఈ ఆలయ ప్రవేశం ఖచ్చితంగా ఓన్లీ హిందువులకు మాత్రమే అనుమతించబడుతుంది. 51 శక్తిపీఠాల్లో ఈ ఆలయం కూడా ఒకటి. ఈ ఆలయం ఉదయం 5:30 నుంచి రాత్రి 8 వరకు తెరిచి ఉంటుంది. శ్రావణ మాసంలో నవరాత్రి సమయంలో ప్రత్యేక పూజలు ఇక్కడ జరుగుతాయి. అండ్ ఈ ఆలయంలో ఫోటోగ్రఫీ, వీడియోగ్రఫీ, రికార్డింగ్ చేయడం కొంతవరకు నిషిద్ధం. సో ఖచ్చితంగా అక్కడున్న బోర్డ్స్ని చూస్తూ ఫాలో అవడం చాలా మంచిది. దంపతులు కలిసి ఈ ఆలయంలో పూజ చేస్తే వారి బంధం మరింత బలపడుతుందని నమ్ముతారు. ఈ ఆలయంలో ఆరాధన చేసిన వారు జీవితంలో అంతరంగిక శక్తిని పొందుతారని తాంత్ర గ్రంథాలు చెప్తున్నాయి. మా ఫ్యామిలీలో అందరికీ గంటలు కొట్టడం అనేది చాలా అలవాటు. గంట ఎక్కడ కనిపించినా చాలు కొడుతూనే ఉన్నాం. చూస్తున్నారు కదా, వీడియోలో కనిపించిన ప్రతి గంటను కొడుతున్నాం. మీరు కూడా ఈ సబ్స్క్రిప్షన్ నోట్ దగ్గర ఉన్న గంటను మాత్రం ఖచ్చితంగా కొట్టడం మర్చిపోవద్దు. ఈ రెండు టెంపుల్ విజిట్ చేసుకొని డైరెక్ట్గా తకాలీ ఖానా తినడానికి అయితే మేము స్టార్ట్ అయ్యాం. తకాలీ ఖానా అంటే ఏంటో నా ప్రీవియస్ వీడియోలో చెప్పాను, ఖచ్చితంగా దాన్ని వాచ్ చేయండి. నా ఈ వీడియోస్లో మేము చూసిన ప్లేసెసే కాదు, వాటి యొక్క హిస్టరీ, ఫ్యాక్ట్స్ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఖచ్చితంగా స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ బెల్ ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.